అందరికి కూడా తెలుసు ఒక మహిళా ఆఫీసర్స్ పైన ఒక వాళ్ళని విమర్శించడము వాళ్ళకి అవమాన చేయడం వల్ల ఒక కేసు కూడా రెస్ట్ కావడం జరిగింది దాని తోడుగా ముఖ్యమంత్రి కూడా అవమానం చేసిన ఒక నారాయణపేట ఉన్న కేసును కూడా మనము సిట్ ఫారం కావడం జరిగింది దాని భాగంగా ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగుస్తుంది దాని ఒక ముందడుగుగా మనము దీనికి ఈ కేసుకి కావలసిన ఒక ప్రముఖ టీవీ ఛానల్ రిపోర్టర్స్ని మనము అదుపులో తీసుకుని ప్రశ్నించడం జరుగుతుంది దాని భాగంగా ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మనము త్వరలోనే దానికి కావలసిన ఒక వివరాలను కూడా మనము చెప్పడం జరుగుతుంది సో అందరు కూడా తెలుసు మనకు ఈ ఒక ప్రజా జీవితంలో విమర్శలు అనేది సహజము విమర్శం కూడా సకరాత్మకంగా ఉండాలి కానీ ఒక వ్యక్తి ఒక చరిత్ర కానీ వాళ్ళని అవమాన చేయడము చాలా క్రూరత్వము అది కూడా మహిళల పైన మనము విమర్శ చేయడము ఎటువంటి ఆధార లేకుండా ప్రచారం చేయడము చాలా అంటే చాలా క్రూరత్వము ఈరోజు మహిళలు అన్ని రంగంలో ఒక విజయం సాధించారు ప్రజా పాలనలు కావచ్చు మన పాలన కావచ్చు మన పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు మీడియా ఫ్రెండ్స్ ఉన్నారు అట్లానే సైంటిస్ట్ ఉన్నారు ప్రతి రంగంలో కూడా ఉన్నారు అట్లానే ఈ ఒక రాష్ట్రానికి ఈ దేశానికి కూడా ఒక మహిళల గౌరవించడంలో చాలా ప్రపంచంలో చాలా ముందు ఉంది సో ఈ ఒక సమాజంలో ఎక్కడు మహిళల్ని గౌరవిస్తారో ఎక్కడ వాళ్ళు పూజిస్తారో మన సంప్రదాయంలో ఉంది అక్కడ సుభిక్ష ఉంటుంది సంతోషం ఉంటుంది అభివృద్ధి ఉంటుంది అందరు కూడా మంచి ఉంటుంది అలాంటి ఒక సమాజంలో ఈరోజు విమర్శ చేయడము చాలా అంటే చాలా బాధకరం అనిపిస్తుంది ఈ ఒక విషయం కూడా మీ అందరితో మాట్లాడడం కూడా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది ఎటువంటి ఆధార లేకుండా మనం విమర్శ చేస్తే ఆ ఒక ఫ్యామిలీలో ఏమైతుంది వాళ్ళకున్న రిలేషన్స్లో ఏమవుతుంది వాళ్ళు చాలా మందిలో ఎందుకంటే అధికారులందరూ కూడా చాలా మందితోని వివరించాల్సి వస్తుంది అలాంటి ఏ పరిస్థితిలో వాళ్ళు మాట్లాడతారు ఏ పరిస్థితిలో వాళ్ళు పని చేస్తారు మనం ఊహించలేదు ఎందుకంటే మన ఇంట్లో కూడా మన అమ్మ ఉంది మన చెల్లెలు ఉన్నారు అక్కలు ఉన్నారు మనకు కూడా ఉన్నారు మిస్సెస్లు ఉన్నారు వాళ్ళపైన కూడా మనం ఇట్లా చేస్తే ఏమనిపిస్తుంది ఆ ఒక ఇంట్లో కానీ ఆ వాళ్ళు తిరుగుతున్న సమాజంలో చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అలాంటి విమర్శించడము దాని భాగంగానే మనము ఈరోజు ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది డెఫినెట్లీ ఈ ఒక లాజికల్ ఎండ్కి తీసుకెళ్లడం జరుగుతుంది మనము మీ అందరు కూడా తెలుసు సృష్టికి మూలము అమ్మ అమ్మ అంటేనే సృష్టి మనము అమ్మని కానీ ఆ స్త్రీని కానీ అమ్మ అంటే స్త్రీ స్త్రీని మనము అవగరవం చేస్తే మనము సృష్టిని అవమానించినట్లు సో మనము దాని భాగంగానే సో అందరూ కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి ఈరోజు పైన యంత్రాంగం పైన ప్రభుత్వం పైన చాలా అంటే చాలా స్టేట్మెంట్ ఇస్తున్నారు ఇప్పుడే వస్తే ఉంది కూడా లైవ్లో చూశాను చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు ఏదో నిరుష ప్రభుత్వము లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది ఎమర్జెన్సీ ఉంటే వీరందరూ ఉండేవాళ్ళ ఈరోజు మీ అందరితో మాట్లాడేవాడు మీ అందరు కూడా లోపల ఉండేవాళ్ళు సో అది అర్థం చేసుకోవాలి చట్టం తను పని చేస్తుంది డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను మనము అక్కడ సర్చ్ చేస్తాను కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను చట్టం ముందు పెడతాను అప్పుడు చట్టం చూసుకుంటుంది సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు కానీ వాళ్ళు వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధార లేకుండా చేయడం చాలా బాధము డెఫినెట్లీ చట్టం తన పని మహిళల గౌరవం గురించి అంటున్నారు కదా రాత్రి ఎన్టీవి దేవి ఇంటికి వెళ్ళి చాలా అసభ్యంగా బిహేవ్ చేశారని ఆమె చెప్తుంది సిఓ ఎన్టీవి సిఓ వాళ్ళ వైఫ్ తోని కూడా చాలా అసభ్యంగా బిహేవ్ చేశారు ఇది పోలీసింగ్ కరెక్ట్ పోలీసింగ్ అని అనుకుంటున్నారా అంటే వాళ్ళు ఎందుకు కావాల్సిన వాళ్ళు కదా మనం పిలిపిస్తే రావాలి కదా వాళ్ళు కాకుండా ఈ రోజు ఒక మీ రిపోర్టర్ మనం ఎట్లా పోవడానికి రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు ఏ పైన పోతున్నారు ఐదున్నర టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు కావాల్సింది ఆనే మనం కోఆపరేట్ చేయాలి కదా అని చేయకుండా ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పోతున్నారు మనం అలాంటి ఉన్నప్పుడు ఆమె ఇంటికి పోయినప్పుడు వాళ్ళు ఎందుకు జరిగి కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని ఈ రోజు కూడా పతా లేదు ఎందుకు చట్టం ముందు రండి కదా చట్టం ఫేస్ చేయండి కదా అధికారం ముందు రండి ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేట్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పారిపోతున్నారు చట్టంలో ఉంది ఇస్తాను రావాలి వచ్చినప్పుడు మనకు పోతాను ఇన్వెస్టిగేషన్ ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను రావాలి తీసుకొస్తాను ఏముంది చట్టం ఇంటి పైన వాళ్ళ వైఫ్లని దేవి దేవి వస్తానని చెప్పి వచ్చి ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి చూపించండి చూపించండి వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా కావాలి కదా మీకు మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేషన్ కు సహకరించండి ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము ఎందుకు భయము మహిళ ఆఫీసర్ని ఎట్లా అగపరుస్తారా ఏం ఆధారం ఉండదు మీ దగ్గర వాళ్ళు జీవించాలి వాళ్ళ కుటుంబాలు ఎంత పరిస్థితి ప్రాపర్ వేలో లో సిట్ అలా విచారణ చేయొచ్చు కానీ వితౌట్ నోటీస్ అంతా ఇన్వెస్టిగేషన్ సిట్ కంటే వేరే ఇన్వెస్టిగేషన్ కి సిట్ ఏం వేరే వేరే ఏం లేదు మేడం ఎందుకు చేయాలండి నోటీసు మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను ఎంక్వైరీ చేస్తాను మీరు రండి పిలిపించి పిలిపించినట్లు రావాలి కదా ఎందుకు పారిపోతున్నారు ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్ నేను ఇప్పుడు మీ సిఇఓ గారు ఎక్కడ ఉన్నారండి రావాలి కదా రావాలి కదా అయితే దాడి చేస్తానండి ఎక్కడైనా పోతే ఎక్కడ ఉన్న పట్టుకొని వస్తాను ఎక్కడ ఉంటే పట్టుకొని వస్తాను నేను చట్టం ముందు ప్రవేశ పెడతాను చట్టంలో చూసుకోండి మీరు ఈ రోజు పోలీసుల పైన యంత్రాంగం పైన ప్రభుత్వం పైన చాలా అంటే చాలా స్టేట్మెంట్ ఇస్తున్నారు ఇప్పుడే వస్తే ముందు కూడా లైవ్ లో చూశాను చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు ఏదో నిర్ంకిష ప్రభుత్వము లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళ ఈరోజు మీ అందరితో మాట్లాడేవాడు మీ అందరు కూడా లోపల ఉండేవాళ్ళు సో అది అర్థం చేసుకోవాలి చట్టం తను పడి చేస్తుంది డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను మనము అక్కడ సర్చ్ చేస్తాను కావాల్సిన వాళ్ళని అరెస్ట్ చేస్తాను చట్టం ముందు పెడతాము అప్పుడు చట్టం చూసుకుంటుంది సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు కానీ వాళ్ళ వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధార లేకుండా చేయడం చాలా బాధము డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది అంటే వాళ్ళు ఎందుకు కావాల్సిన వాళ్ళు కాదా మనం పిలిపిస్తే రావాలి కదా వాళ్ళు కాకుండా ఈరోజు ఒక మీ రిపోర్టరు మనం ఎట్లా పోవడానికి రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు ఏ ఆధార పైన పోతున్నారు ఐదున్నర టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు కావాల్సింది ఆనే మనం కోఆపరేట్ చేయాలి కాదని చేయకుండా ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పోతున్నారు మనం అలాంటి ఉన్నప్పుడు ఆమె ఇంటికి పోయినప్పుడు వాళ్ళు ఎంత మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని ఈ రోజు కూడా పతా లేదు ఎందుకు చట్టం ముందు రండి కదా చట్టం చేయండి కదా అధికారం ముందు రండి ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేట్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పారిపోతున్నారు కావాల్సిందే తీసుకొస్తానండి కావాల్సిందండి నోటీస్ ఇస్తాను రావాలి వచ్చినప్పుడు మనకు పోతాను ఇన్వెస్టిగేషన్ ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం అదేం అట్లా ఏం లేదు మనకు కావాల్సిన వాళ్ళు రావాలి తీసుకొస్తాను ఏముంది చట్టం దేవి వస్తానని చెప్పి దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి చూపించండి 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 వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా కావాలి కదా మీకు మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి ఇన్వెస్టిగేట సహకరించండి ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము ఎందుకు భయము మహిళా ఆఫీసర్ని ఎట్లా ఎగవపరుస్తారా ఏం ఆధారం ఉండదు మీ దగ్గర వాళ్ళు ఎట్లా జీవించాలి వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి సిట్ అంటేనే ఇన్వెస్టిగేషన్ సిట్ కంటే వేరే ఇన్వెస్టిగేషన్ కి సిట్ కి ఏం వేరే వేరే ఏం లేదు మేడం సిట్ ఎందుకు వేయాలండి నోటీసు మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను ఎంక్వైరీ చేస్తాను మీరు రండి పిలిపించినట్లు రావాలి కదా ఎందుకు పారిపోతున్నారు ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్ నేను ఇప్పుడు మీ సిగ గారు ఎక్కడ ఉన్నారండి రావాలి కదా రావాలి కదా చేస్తానండి ఎక్కడైనా పోతే ఎక్కడ ఉన్నా పట్టుకొని వస్తాను ఎక్కడ ఉంటే పట్టుకొని వస్తాను నేను చట్టం ముందు ప్రవేశ పెడతాను చట్టంలో చూసుకోండి మీరు చట్టం తన పని చేస్తుంది కావాల్సిన వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను